హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లక్ష్మీ దేవి అనుగ్రహం పొందాలంటే మనకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండకూడదు అంటే లక్ష్మీ దేవి అనుగ్రహం తప్పనిసరి. లక్ష్మీ దేవి అనుగ్రహం కలిగింది అంటే చాలు, ఎంత బీదవారైనా సరే కోటీశ్వరులు అవ్వాల్సిందే. మరి లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే తప్పకుండా కొన్ని రకాల విధివిధానాలను పాటించాలి. లక్ష్మీ పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. కొన్ని రకాల నియమాలను పాటించాలి. మరి లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే, ఎటువంటి నియమాలు పాటిస్తే ఆమె అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లోకి లక్ష్మీ దేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీ దేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం ఆ ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీ దేవి ఇష్టంగా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. సహజంగా లక్ష్మీ దేవి శుభ్రంగా ఉండే ఇళ్లలోనే నివసిస్తుంది. కాబట్టి లక్ష్మీ దేవి ఇంటికి రావాలంటే ముందు ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ బూజు, దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీ దేవి రావడానికి ఇష్టపడుతుంది. అంతేకాకుండా వంటగది కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెలు, కంచాలు రాత్రిపూట తిని వదిలేసినవి అక్కడే ఉంచితే లక్ష్మీ దేవి ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ఎప్పుడు తిన్న కంచాలైనా గిన్నెలైనా అప్పుడే శుభ్రం చేసుకుంటే మంచిది. ఇక లక్ష్మీ దేవి ఇంట్లోకి రావాలంటే ఉదయం పొద్దెక్కే వరకు నిద్రపోవడం మంచిది కాదు. సాయంత్ర సమయంలో నిద్రపోవడం మంచిది కాదు. ఇలా చేస్తే కూడా లక్ష్మీ దేవి ఇంట్లోకి రావడానికి ఇష్టపడదు. ఇక ఏ ఇంట్లో అయితే నిత్యదీపారాధన చేయరో ఆ ఇంటికి లక్ష్మీ దేవి రావడానికి ఇష్టపడదు. ప్రతిరోజూ ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత వ్యాపిస్తుందని, కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతత ఉంటుంది. మన ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్ని రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉండాలని, ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీ దేవి ఇష్టంగా వస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేస్తే సకల శుభాలు ఆమె అనుగ్రహం. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకుని నీటిని చల్లి, ముగ్గు వేసి, పసుపు, కుంకుమలు, రంగులతో అలంకరిస్తే లక్ష్మీ దేవి ప్రసన్నం అవుతుందని, అప్పుడు లక్ష్మీ దేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అంటున్నారు. గడపలకు పసుపు, కుంకుమలతో పూజించిన ఇళ్లలో కూడా లక్ష్మీ దేవి తాండవిస్తుంది అంటున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మాలకు అటు పెడితే లక్ష్మీ ఇంట్లో తాండవిస్తుందట. ఒకవేళ కలువ పూలు దొరకకపోయినా నిత్యం ఏవైనా పూలతో అమ్మవారికి పూజ చేస్తే మంచి అనుగ్రహం కలుగుతుంది. హిందూమతంలో చీపురుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. చీపురులో లక్ష్మీ దేవి నివసిస్తుందని నమ్ముతారు. అందుకే చీపురు విషయంలో తెలిసి తెలియకుండా కూడా కొన్ని రకాల తప్పులు చేయకూడదు. అలాగే చీపురుతో ఇల్లు శుభ్రం చేసేటప్పుడు కొన్ని రకాల పనులు చేస్తే మంచిది.
అటువంటి పరిస్థితిలో చీపురుని ఉపయోగించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇప్పుడు కొన్ని తప్పులు చేయకుండా ఉంటే లక్ష్మి మీ ఇంటే నివసిస్తుంది. పేదరికంలో ఉన్న వారి పేదరికం కూడా తొలగిపోతుంది. అయితే లక్ష్మీదేవి మీపై కటాక్షాన్ని చూపించాలంటే చీపురును ఉపయోగించేటప్పుడు ముఖ్యంగా కొన్ని పనులు చేయాలి. ఆ మూడు పనులు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాగా హిందూ ధర్మం ప్రకారం సూర్యోదయం అయిన తర్వాత చీపురును ఉపయోగించడం అసలు మంచిది కాదు. సూర్యోదయం కాకముందే చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే సూర్యోదయమైన తరువాత ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసించడానికి ఇష్టపడదు. కనుక ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే చీపురును వాడాలనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక కొంతమంది చీపురును ఉపయోగించేటప్పుడు దాన్ని కాలి కింద వేసి తొక్కుతూ ఉంటారు. అది ఏమాత్రం మౌం కాదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి చీపురుని కాలి కింద వేసే తొక్కితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. వారి ఇంట లక్ష్మి వెళ్ళిపోయి అలక్ష్మి తాండవిస్తుంది. పొరపాటున మీ కాలికి చీపురు తగిలిన చీపురుని మొక్కి తప్పును క్షమించమని అడగాలి. ఇక ఉదయం ఊడ్చిన తర్వాత చీపురును శుభ్రంగా పెట్టుకోవాలి. మురికి చీపురు దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. కాబట్టి చీపురును ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. అంతేకాదు చీపురుతో ఊడ్చే భాగాన్ని ఎప్పుడు పైకి పెట్టకూడదు. ఊడ్చే భాగం ఎప్పుడు కిందకి ఉండేలా చూసుకోవాలి. అలా కాకుండా ఊడ్చే భాగాన్ని పైకి పెడితే ఇంట్లో గొడవలు ఏర్పడతాయి. అంతేకాదు చీపురును ఎల్లప్పుడూ పడమర దిశలో ఉన్న గదిలోనే పెట్టాలి. ఈ నియమాలను జాగ్రత్తగా పాటిస్తే లక్ష్మీదేవి మిమ్మలను కరుణిస్తుంది. మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చేస్తుంది. Thank you for watching.